పది రోజుల క్రితం తీసిన వీడియో అనమాట. ఈ రోజుకైతే అప్లోడ్ చేయడం కుదిరింది. పాప హోమ్ సిక్ హాలిడేస్ కానీ ఇంటికి వచ్చినప్పుడు పెసరట్లయితే వేశాను. నాకున్న సమస్యల్లా బద్ధకం అండి. ఇంట్లో పనులు అవన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ ఎడిటింగు వీడియోలు తీయాలంటే కొంచెం బద్దకిస్తానమాట. అందుకేనేమో బద్ధకం బద్ధ శత్రువు అంటారు. ఈ బద్ధకం అనేది మన ఒంటిని వదిలిపెడితే మనం అనుకున్న పనిలో సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ పైనే అవుతుందండి. ఇంకా ఇంతవరకు వన్ కే సబ్స్క్రైబర్స్ని కూడా నేను సంపాదించుకోలేకపోయాను. మనము ఎంత కష్టపడినా మన కష్టానికి తోడు దైవానుగ్రహం ఉండాలండి. ఆయన అనుగ్రహం ఉంటే తప్పకుండా మనం చేస్తున్న పనిలో విజయం అయితే సాధిస్తాము. ఆ శివయ్యని నేను ఒక్కటే కోరుకుంటాను, బద్ధకాన్ని విడిచిపెట్టి కష్టపడడానికి కావాల్సిన శక్తి నీవు శివయ్య అని మనసారా కోరుకుంటున్నానండి. మీకేమనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.